కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. దేవుడు ఏం చేశాడు? క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను అన్నాడు. యేసుక్రీస్తు వారు దేవునికి పరిమళ వాసనగా ఉండడానికి, అంటే బలిగా ఉండడానికి ఆయన బలిగా అర్పించుకున్నాడు, అర్పణగా అర్పించుకున్నాడు. అంటే ఆయన కాల్చబడాలి. నఖముఖాల దహించు అగ్ని చేత ఇశ్రాయేలును నీవు కాల్చితివని ఏదో యిర్మీయా గారు ఎంతో కన్నీటితో విలాప వాక్యాలు ఏడ్చినాడు. కానీ యేసుక్రీస్తు వారు సిలువ మీద చేసిన పని ఏంటంటే ఆయన దహన బలిగా కాల్చబడ్డాడు. ఆయన కాల్చబడ్డాడు. ఎందుకు? ఆయన పరిమళ వాసనగా ఉండుటకు, ఇంపైన సువాసనగా బలిగా ఉండడం అంటే, యాగముగా ఉండడం అంటే దాని అర్థం ఏంటంటే దేవునికి పరిమళ వాసనగా ఉండడం కొరకు మనం కాల్చబడుతూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు అట్లా కాల్చబడ్డాడు. అలాగుననే చూడండి ఐదో అధ్యాయం రెండో వచనం, అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి, మీరు కూడా యాగముగా ఉండండి అని చెప్తా ఉన్నాడు. క్రైస్తవుడైన వాడు బలి పశువుగా ఉండాలి. కలంకం లేకుండా, డాగు లేకుండా పరిశుద్ధంగా జీవించడం అంటే ఏమనుకుంటా ఉన్నారు? నేను చాలా పరిశుద్ధంగా ఉన్నానండి, నేను ఇన్ని రోజులు ప్రార్థనా పరుణ్ణి, లేకపోతే మేము ఇన్ని రోజులు ఉపవాసం ఉంటామని ఏదో మనం గొప్పలు చెప్పుకోవడానికి కాదు. మన పరిశుద్ధ పరిశుద్ధత ఎందుకు? కాల్చబడ్డానికి, బలిపీఠం మీదకి ఎక్కడానికి. నీవు నేను బలిపీఠం పైన ఉంచబడకుండా నిష్కలంకమైన గొర్రెపిల్ల, బాబోయ్ అయ్య బాబోయ్ వీళ్ళు చాలా కలంకమేమీ లేనటువంటి పొట్టేలండి ఈయన అని మన గురించి ఎన్ని చెప్పుకున్నా సుఖం లేదు కాల్చబడకపోతే. ఆ యొక్క క్వాలిఫికేషన్స్ మనం ఎన్ని సంపాదించుకున్నా ఇవన్నీ దేనికంటే నిష్కలంగా ఉండడానికి, పరిశుద్ధంగా జీవించడానికి, ఇవన్నీ ప్రభు కొరకు కాల్చబడాలి.